Hi friends, welcome back to V J Kitchen. ఈరోజు మా వంట పాలు కాయడంతో స్టార్ట్ అయింది. అంతే కదండి, ఎవరికైనా ఫస్ట్ మనం పాలు కాచుకుంటాం కదా. ఇంకా సాయంత్రంకి వచ్చేసరికి అయితే ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే, ఇంకా అందరూ ఇష్టంగా తినేది, అందరికీ ఒకే వంట చేయాలి అనుకుంటే మాత్రం అది నాకు ఆలుగడ్డే అనిపించింది. అందుకోసమే ఈరోజు మాత్రం నైట్కి ఆలుగడ్డ కుర్మాతో పాటు చపాతీ చేశాను. దానికోసమే ఇక్కడ ఆలుగడ్డ రెడీ చేసుకున్నాను. మధ్యాహ్నానికైతే ఇబ్బంది లేదు, అందరూ ఒక కర్రీ తినేస్తారు. కానీ సాయంత్రం వచ్చేసరికి ఒక్కొక్కరు ఒక్కొక్క రకం టిఫిన్ అడుగుతారు. దానికోసమే నాకైతే అందరూ తినేదైతే ఒకటి ఆలుగడ్డే అనిపించింది. అందుకోసం ఈ ఆలుగడ్డ కుర్మా చేసి ఈరోజైతే చపాతీ చేశాను. చపాతీలు అయితే చాలా చాలా మెత్తగా వచ్చినాయండి. అలా అవి ఎలా చేశానో చూడండి. కానీ ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా అంతే అనుకుంటా కదా, ఆలుగడ్డ అంటే మాత్రం అందరూ ఇష్టంగా తింటారు. ఆలుగడ్డ కుర్మా అంటే మాత్రం ఇంకెవ్వరు అబ్జెక్షన్ చెప్పారనుకుంటా. మీ ఇక్కడ ఆలుగడ్డ కుర్మా అని చెప్పాను కదండి, అందుకోసమే నేను ఇక్కడ మసాలా లాగా చేస్తున్నాను. అందుకోసమే చెక్క, లవంగా ఇవన్నీ తీసుకున్నాను. ఆనియన్స్ వచ్చేసి మనకి గ్రేవీ కావాలని చెప్పి నేను ఇలా మిక్సీ వేసుకున్నాను.
చపాతీలు మెత్తగా రావాలంటే ఫస్ట్ చపాతీ ముద్దని చిన్నగా కొద్దిగా చపాతీలాగా చేసుకొని వాటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటిపైన కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటా అన్నిటికీ కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేసుకున్న ఆయిల్ని కొద్దిగా పాముకోవాలి. ఇట్లా అనేసేస్తే మొత్తం చపాతీ మొత్తానికి వస్తుంది. ఆ తర్వాత వీటిని మడత వేసుకోవాలి. ఇలా మడత వేసుకున్న చపాతీలన్నీ రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత మనం వీటిని చపాతీగా ఒత్తుకుంటే చపాతీలు చాలా మెత్తగా ఉంటాయి. పెద్దవాళ్ళు పిల్లలు అందరూ కూడా తినొచ్చు. చపాతీలన్నీ చేసేసుకున్నాం. ఇప్పుడు వీటికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటా మనం ఇలా కాల్చుకున్నామంటే చపాతీలు చాలా మెత్తగా ఉంటాయి. అంతేకాదు ఈ ఒక్క చపాతీలోనే మూడు నాలుగు పొరలు చాలా మెత్తగా పల్చగా ఉంటాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేశారంటే చపాతీలు మెత్తగా ఉంటాయి, గట్టిగా అంటూ రావు. లేకపోతే ఒక్కొక్కసారి మనం చపాతీ చేస్తుంటే ఆ కాలిన సెంటర్లో మనకి గట్టి గట్టిగా ఎండిపోయినట్లుగా ఉంటుంది. కానీ ఇలా చేసి చూడండి, మీరు ఇలా చేసిన ప్రతిసారి మీ చపాతీలు మెత్తగా ఉంటాయి. ఇవి అయితే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినేసేయచ్చు. ఇందులో మూడు నుండి నాలుగు పొరల దాకా వస్తాయి. ఫ్రెండ్స్, మరి మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
ఇప్పుడు వడియాలు వేపుకొని చూద్దాం. కానీ ఈ వడియాలు మాత్రం ఈ వడియాలు కాదండి.